హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankithanaidu one four three YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మమ్మల్ని ఆదరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. నా లైఫ్లోకి మళ్ళీ కొత్త ఆనందాలు అయితే ఆనందంగా ఉంది. చాలామంది మంచి మంచి కామెంట్స్తో నన్ను బ్లెస్ చేస్తున్నారు. Thank you so much. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే రోజు నేను ఏమేమి చేస్తానో అన్నీ చూపిస్తాను, ఒకసారి చూసేయండి, ఓకేనా? మా వారైతే ఆఫీస్కి వెళ్ళారు, ఈ లోపు వచ్చేస్తారు. ఈ లోపు నేను ఆయనకి నచ్చిన వంటలు, అలాగే చాలామంది అడుగుతున్నారు గుమ్మడికాయ కట్టినప్పుడు స్ఫటిక వీటి గురించి. సో చాలామంది హౌస్ వైఫ్స్ కూడా ఇది చాలా యూజ్ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. చలో. సో ముందుగా నేను పూజ చేసుకుంటానండి, ఎందుకంటే పూజ చేసేసుకున్నాను అనుకో నాకు అయిపోయి. చాలామంది అన్నారు చాలా పైకి పెట్టారు అది ఇది అని, ఎందుకంటే మాకు ఇక్కడ
ఏం చేస్తున్నావు?
సో ఫస్ట్గా నేను ఏం చేస్తున్నానంటే పూజ పటాల దగ్గర ఉన్నవి పువ్వులు అవి తీసేస్తున్నా. మధ్య మధ్యలో నాకు ఎక్కడైనా
ఇక్కడ
ఏది
ఈ కష్టాలు ఏంది? నేను చిన్నప్పుడు గోల పోతలేదండి. ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి కొంచెం. నా వాయిస్ వినిపించాలి, నువ్వు చెప్పచ్చు. ఈ జిర్ర పురుగుల లొల్లి వెళ్తలేదండి, కొంచెము సొల్యూషన్ ఉంటే చెప్పండి.
సో మొదటగా అయితే నేను పటాలన్నీ క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసేసుకున్నాక చూపిస్తాను, ఓకేనా?
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రే గదాస్తి మహాలక్ష్మీ నమస్తుతే. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం పద్మవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాసనం గజాననమహర్నిశం ఏకదంతం భక్తానాం అనేకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. కోటి దేవత కోటి శాంతి శాంతి శాంతి. ఇక్కడ సబ్స్క్రైబర్స్. సూర్యబాబు.
సో చాలామంది అడుగుతున్నారండి నన్ను, ఎట్లా గుమ్మడికాయని ఎట్లా కట్టాలి ఏంటని. ఆ ప్రాసెస్ మీకు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ మా ఇంట్లో ఉన్న దేవుళ్ళందరికీ మా లక్ష్మీదేవికి, అందుకని అమ్మవారి పాదాల వద్ద పెట్టేసి దీని తర్వాత గుమ్మడికాయ ఎట్లా కట్టాలో కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? ఇల్లు చిన్నగా ఇరుగ్గా ఉన్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి నాకు. సో అందుకని చెప్పి మైక్ ఇటు ఉంది, డిస్టర్బెన్స్ అవ్వకూడదని. దీని తర్వాత గుమ్మడికాయ చక్కగా నిండుగా పసుపు రాసుకుని, ముందు ఒకసారి నేను చేశాను, బట్ కొన్ని డిలీట్ చేస్తాను కదా, అప్పుడు మీ అందరికీ కొంచెం తెలియాలని చెప్పి మళ్ళీ చేస్తున్నాను. ఇది ఇలా అని దానికి పెట్టు.
సో మొత్తం పసుపు అంతా రాసుకోండి మంచిగా నీట్గా రాసేసి. మన ఇంట్లో ఏదైనా నెగిటివ్ వైబ్స్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ గుమ్మడికాయ వల్లే మనకు తెలుస్తుంది. ఇట్లా బొట్లు పెట్టేసుకోండి. ఓకేనా? ఇట్లా బొట్లు పెట్టేసుకుని మన దగ్గర ఇగో ఈ తాడు ఉంటుంది కదా, సో నేను పైకి షిఫ్ట్ అయిన తర్వాత నేను పెట్టలేదు, కాకపోతే నేను కొట్టించుకున్నాం అనమాట అక్కడ పెట్టుకోవడానికి. ఇది ఎర్లీ మార్నింగ్ నేను తీస్తున్న వీడియో అండి. సో అందువల్ల ఇది ఎర్లీ మార్నింగే పెట్టుకోవాలి. గుమ్మడికాయ ఎప్పుడు తెల్లవారుజామునే కట్టుకోవాలి, సరేనా? అందుకని చెప్పి ఇవి ఇట్లా మనం అడ్జస్టబుల్ చేసుకోవాలి. అక్కడికి వెళ్ళాక చూపిస్తారండి. అక్కడైనా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టేస్తాను. క్షుద్ర పూజలు చేస్తున్నాడు అనుకోవద్దు ప్లీజ్ దయచేసి. మన ఇంట్లో నెగిటివ్ వైబ్స్ ఉన్నప్పుడు, ఇంట్లో ఏదైనా గొడవలు కానీ, కలతలు కానీ, family ఇష్యూస్ కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, భార్యాభర్తల మధ్య కానీ, లేదంటే ఏదైనా మనకి ఏదైనా ఇబ్బందులు అనిపించినప్పుడు ఇలాంటి స్ఫటికతో నేను కూడా చాలా నమ్ముతాను నెగిటివ్ అయిపోతుంది అని. సో అందువల్ల నేను ఎప్పుడు ఇది ఉంటుంది. మేము పైకి షిఫ్ట్ అయిన తర్వాత కట్టలేదు మంచి రోజు కోసమని, ఈరోజు మంచి రోజు కాబట్టి కడుతున్నాను. సో ఒక మంచి మనం వాడని గుడ్డు ఉంటుంది కదా, రెడ్ క్లాత్. సో రెడ్ క్లాత్ని తీసుకోండి, కొత్తది, కొత్తదే కట్టాలండి, సరేనా? కొత్తదాన్నే కట్టుకోవాలి. ఫస్ట్ ఇట్లా మనం ఇది వేసేసి మీకు చూపిస్తాను ప్రతి ఒక్క వస్తువు. ఇదిగోండి, ఇది రెండు మడతలు వేసుకోండి ఇట్లా.
ఎందుకంటే మనకి కట్టేటప్పుడు ప్రాబ్లం లేకుండా. ఓకేనా?
ఇవే
ఇది వచ్చి స్ఫటిక అండి. ఈ స్ఫటిక వచ్చి ఐదు పావులు, అంటే కేజీ పావు. కేజీ మీద టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ ఉండాలి, కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదు. సో అలా అనమాట. సో కేజీ పావు అనేది స్ఫటిక తీసుకొని స్ఫటికకు వచ్చి కొంచెం గంధం రాసి దాని మీద నేను కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టుకున్నానండి. సో అందుకే మీకు కనపడాలని మీ వైపుకి పెడుతున్నా. దాని తర్వాత ఇదిగోండి. సో మనకి ఇప్పుడు నవగ్రహాలు ఎలా ఉంటాయి అట్లా తొమ్మిది తొమ్మిది లవంగాలు, తొమ్మిది మిరియాలు, పెద్దది ఒకటి గవ్వ ఒకటి, చిన్నవి రెండు, ఇలాంటి గవ్వ ఒకటి, ఇవి తెచ్చుకుని మనము కలిపేసి ఇక్కడ పెట్టేసుకోండి. వీటిలో పెట్టేసుకుని కొద్దిగా కొంచెం కుంకుమ, ఇది నేను పూజకు వాడేదే, సో పూజకు వాడేది వేరే ఉంటుంది. కొద్దిగా పసుపు వేసేసి అట్లా వీటిని ఇట్లా నవగ్రహాలు కదా ఇట్లా వేసి ఒక నిమ్మకాయ తీసుకుని, దయచేసి క్షుద్ర పూజలు అనుకుని అన్ని తిట్టుకోకండి. ఇంట్లో ఏమన్నా నెగిటివ్ చాలామంది అడుగుతారు స్ఫటిక ఎట్లా కట్టుకోవాలి, స్ఫటిక ఎట్లా కట్టుకోవాలని. నేను వాళ్ళ కోసం మాత్రం చేస్తున్నాను. మీకు ఇది ఇంపార్టెంట్ అనుకుంటే చూడండి, లేకపోతే లేదు. బట్ ఇది ఇంటికి చాలా ఉపయోగపడుతుంది. సో నేను బాగా నమ్ముతాను దీన్ని, అందువల్ల మీకు కూడా మూడు సార్లు కట్టేసుకోండి. దాని తర్వాత ఇటు కూడా ఇట్లా చూసారా, ఇట్లా ప్యాక్ చేసి నల్లదారం దొరుకుతుంది,
జంతువులు.
జంతువుల హెయిర్తో చేస్తారు కదా. సో దీన్ని ఫస్ట్ గట్టిగా ముడివేసి ఇట్లా దీన్ని గట్టిగా ముడేసేసుకుని ఇది మొత్తాన్ని ఇట్లా చుట్టుకోవాలండి. ఓకేనా? నేను చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా మంచిది.
ఇట్లా మనం కట్టుకోవాలి కాబట్టి దీని మధ్యలోకి పెడుతున్నాను నేను. ఆల్రెడీ నేను మూడు ముళ్ళు వేసి, రెండు ముళ్ళు వేసి మూడో మూడు తీసి మళ్ళీ దీనికోసం పెడుతున్నా. డన్. ఇట్లా ఇదే యాక్చువల్ ప్రాసెస్ అనమాట. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ వైబ్స్ అనేవి రావు, మనకు కూడా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. చూసి మాత్రం చాలామంది భయపడతారు ఇది, కానీ భయపడద్దు. అట్లా ఒకరి నరుల కంటి మన దీని మీద పడంగానే మన ఇంటి మీద ఉన్న ధ్యాస, దిష్టి, ఆ మనుషుల యొక్క నెగిటివ్ వైబ్స్ అన్నీ ఇది తీసేసుకుంటుందని ఒక ఇది ఉంది. నేను చాలా బిలీవ్ చేస్తాను. నేను ఎప్పుడూ ఉంటుంది, మీకు మీరు గమనిస్తే చూడొచ్చు. చలో ఇదిగోండి చూసారా, ఇట్లా కట్టుకోవాలి, మర్చిపోద్దు. దీన్ని తీసుకుని మనం ఇప్పుడు ఇంటికి కట్టుకోవాలి. ఒక ప్రిపరేషన్ బాగుంటే మనం మంచిగా చేసుకోవచ్చు. చూసారా, కొంచెం పైకి పెట్టు. సో నేను ఏం చేస్తున్నానంటే మెంతికూర ఇదిగోండి చింతపండు, కొంచెం మెంతికూర మా ఆయనకి చాలా ఇష్టం పులుపు ఉంటే. సో ఆయన కోసం అని చెప్పి మెంతికూర పప్పు విత్ టమాటా వేస్తే ఇంకా ఇష్టం ఆయనకి.
మెంతికూర పప్పు.
సో అందుకని చెప్పి చేస్తున్నాను. ఈరోజు మీ ఇంట్లో ఏంటి వంట, ఇట్లానే ఫాలో అవ్వండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్తో అలరిస్తూనే ఉంటాను మిమ్మల్ని. మా ఇంట్లో ఈరోజు మెంతికూర పప్పు, కాకరకాయ ఫ్రై. సో ఫ్రైడే కదా, ఎందుకంటే ఇప్పుడు చేస్తాను అనుకోండి, ఆయన వచ్చేసరికి వంట తింటారనమాట. రైస్ తినరు, ముడి బియ్యం కానీ చపాతీ కానీ చేస్తాం, అదే అవే చేస్తాను అనమాట, అవే తింటారు.
నాకు లూనాగాడు, నేను లూనా. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే ఆయన లేరు, ఆఫీస్కి వెళ్ళారు కదా, అందువల్ల ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. ఎట్లా ఉంది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు చాలా బాగుంటుంది, మర్చిపోకండి. చూసారా, చాలామంది అడుగుతున్నారు అక్క నిమ్మకాయ ఎక్కడ ఎట్లా ఏంటని, అందుకనే మీకోసమే మళ్ళీ ఈరోజు మంచి రోజు కదా అని చెప్పి నేను తీసాను అనమాట. అట్లానే పసుపు, కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటాం మేము, ఎందుకంటే మంచిది కదా అని. కొద్దిగా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, ఇంటికాడ నుంచి పట్టిన కారమేనండి ఇది, కారం వేస్తున్నాను. సాల్ట్ పైకి పొంగిపోకుండా కొద్దిగా ఆయిల్ వేస్తాను. అందరు అడుగుతున్నారు అక్క ఫేస్ చూపి ఫేస్ చూపి అని, చూపిస్తాను, ఎందుకు కంగారు. సో మా హస్బెండ్ నేమ్ అడుగుతున్నారు, మీరే గెస్ చేయండి ఏం పేరు ఉంటుంది. మా ఆయన గారి పేరు ఆర్ మీద వస్తుంది, ఏఆర్ అనమాట. నా నా పేరు అంకిత, మా హస్బెండ్ పేరు ఆర్ మీద వస్తుంది. మీరే గెస్ చేయండి, ఓకేనా? సో సాయి అది ఇవ్వమ్మా. చింతకాయలు కూడా వేస్తున్నాను, ఒక నాలుగే వేస్తున్నాను, ఎక్కువైతే పులుపు అని.
మా సైడ్ ఓనకాయ అంటారు దాన్ని.
మేము చింతకాయ అంటాము, మరి మీరు ఏమంటారు?
చింతకాయ అంటారు, కానీ గణేష్ చతుర్థి రోజు పెట్టేటప్పుడు ఓనకాయ.
ఓకే, పప్పు అయితే పెట్టేశాను,
మొత్తానికి స్టవ్ వెలిగించేసారు.
స్టవ్ వెలిగించేసాను. కొంచెం ఇక్కడ క్లీన్ చేసేసుకుని ఎక్కడెక్కడ నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. ఇది లోపల పెట్టామా రెండెందుకు. మా ఆయన పేరు ఆర్ అండి, నా పేరు వచ్చి ఏ. సో మీరే గెస్ చేయండి,
A R production.
A R production. కాకరకాయలు చూస్తారా ఎంత బాగున్నాయో. కాకరకాయ అండ్ పప్పు మెంతికూర చింతకాయలతో చేసిన ఈరోజు స్పెషల్ అనమాట. సో వంట ఏమైంది మీకు ఇంకొకసారి అయినా చూపించచ్చు, అందరికీ తెలిసిన వంటే కాబట్టి. So please do subscribe Ankitha Naidu one four three YouTube channel. నన్ను నా భర్తని ఇద్దరిని మీరు ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే చూపిస్తాను టైం వచ్చినప్పుడు definitely. Thank you, please do watch. Bye.